ఆదివారం రిలాక్స్ అవ్వాలి, రీఛార్జ్ అవ్వాలి అని అనుకుంటూ రీఛార్జ్ అవ్వడం తప్ప మిగిలినవన్నీ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం మొబైల్ని ఛార్జ్ చేయాలి అనుకున్నాం. మొబైల్ని రీఛార్జ్ చేయాలి అంటే మొబైల్ని ఒక చోట ఉంచి ఛార్జింగ్ పెడతామా, లేదంటే మొబైల్ని ఆపరేట్ చేస్తూ ఛార్జింగ్ పెట్టడం కరెక్ట్ ప్రొసీజరా? మొబైల్ని ఒక చోట ఉంచి ఛార్జింగ్ చేయడం అనేది కరెక్ట్ ప్రొసీజర్. అలాగే మనం రీఛార్జ్ అవ్వాలి, రీఫ్రెష్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆదివారాన్ని పూర్తిగా రెస్ట్కి కేటాయించాలి తప్ప వేరే పనులు ఏమీ పెట్టుకోకూడదు. ఇంక్లూడింగ్ మీరు బయటకు వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం కూడా పెట్టుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఆదివారం fun day, relaxing day, recharge day అనుకుని ఎక్కడ లేని పనంతా అదే రోజు పెట్టుకుని బయటకు వెళ్ళడం, తిరగడం. ఆ రోజు ఏంటంటే రెగ్యులర్గా ఆఫీసులకి, వ్యాపారాలకి వెళ్ళి వచ్చే పని కంటే ఆ రోజు ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ అవుతారనమాట. ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి సోమవారం మళ్ళీ నెక్స్ట్ వర్క్కి వెళ్ళాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా, వ్యాపారాలకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆదివారం పూర్తిగా రెస్ట్కే కేటాయించాలి, ఏ పని పెట్టుకోకూడదు. Thank you అండి, నమస్తే.